హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం పెళ్ళిళ్ళ స్టైల్లో ఉండే మటన్ కర్రీ. మా డాడీ ఎలా చేస్తారో చూడండి. ఏం కూర వండుతున్నావు డాడీ?
మటన్.
ఓకే, ఏం చేసినావు ఫస్ట్?
ఇగో పచ్చిమిర్చి.
ఓకే ఓకే.
ఉల్లిగడ్డలు.
ఓకే.
ఈ గోధుమ కలర్ రావాలి.
ఓకే.
ఈ బగారా ఆకు. ఒకటి అనాస పువ్వు.
సుంచి ముక్కలు.
ఉప్పు.
ఓకే, ఇప్పుడు కూర మొత్తానికి సరిపడి చేసినావా?
ఏ లేదు, ఉల్లిగడ్డలు ఎర్ర కావాలని.
ఓకే, నెక్స్ట్.
అల్లం.
ఓకే.
ఎటు పట్టింది. అర్ధ కిలో మటను. అల్లం.
ఓకే.
40 గ్రాములు.
ఓకే, 40 గ్రాములు అల్లం వేసినావా?
40 గ్రాములు అల్లం కొంచెం గోలాలి అల్లం. పచ్చివాసన పోయేంత మందం గోలాలి.
ఓకే.
పసుపు, హల్దీ. ఇక మటన్ గ్రాములు మటన్.
ఓకే, 600 గ్రామ్సా?
ఆ.
ఓకే. ఎందుకు?
నీరంతా బయటకు వెళ్ళాలి.
ఓకే, వెళ్ళేంత వరకు కలపాలా? ఓకే.
ఇగో అది వేగింది, నీళ్ళు బయటకు వెళ్ళింది. ఇగో పచ్చిధనియాల పొడి.
ఓకే.
గరం మసాలా, లవంగ్, యాలకు, చెక్క, Mix powder.
ఓకే. Okay.
చిరాకు. కస్తూరి మెంతి.
ఓకే.
కొన్ని నీళ్ళు ఇవ్వాలి. నూకినది మటన్ దగ్గర దాకా వచ్చినాక అప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి సరిపోయేంత.
ఓకే, డన్. ఓకే.
మళ్ళా సరిపోయేంత ఉప్పు కారం వేసి దగ్గరకు వచ్చినాక
కొత్తిమీర వేసి దించుకోవడమే.
దించుకోవాలి.
ఓకే. ఉడికిందా డాడీ?
చూస్తున్నా ఉడికిందా లేదా.
ఓకే. ఉడికిందా?
ఉడికింది. ఇప్పుడు కారం వేయాలి.
ఓకే.
కారం
కారం. ఓకే.
ఇచ్చినప్పుడు ఉప్పు వేసిన.
ఓకే. ఇప్పుడు
ఇప్పుడు అప్పుడు ఉల్లిగడ్డ గోడడానికి వేసిన. ఇప్పుడు సరిపోయేంత కూరకెత్తున్నా.
కూరకు సరిపడా. ఓకే.
కొంచెం ఉప్పు కారం పట్టినాక ముక్కు పట్టినాక ఎసరు పోయాలి సరిపోయేంత.
ఓకే. అప్పుడు 2 గ్లాసులు నీళ్ళు పోస్తే అసలు ఒక్క నీరే లేదు కదా, నీరంతా ఇంకిపోయింది.
ఇప్పుడు నీరంతా ఇరికిపోయింది, కూర ఉడికింది. ఇప్పుడు
ఓకే. ఇంకేమన్నా వేస్తారా?
ఏం లేదు, ధనియాల పొడి
ఎప్పుడు వేస్తారు ధనియాల పొడి?
దించే ముందు,
ఓకే.
తర్వాత కొత్తిమీర ఆకు.
ఓకే.
సరే
మూత పెట్టి ఇంకోసేపు ఉడికించుకోవాలి.
కొంచెం ఉడకాల.
ఓకే.
కొంచెం దగ్గర పడ్డాక ధనియాల పొడి వేసి కొత్తిమీర ఆకు వేసి దించుకోవాలి. ఏం ధనియాల పొడి వేస్తున్నా.
ఓకే. నెక్స్ట్ ఇక కొత్తిమీర వేసి దించుకోవడమేనిగా.
దగ్గరికి రావాలి. ఇంకొంచెం దగ్గరికి వచ్చినాక కొత్తిమీర ఆకు వేసి దించుకోవాలి.
ఓకే.
ఏంటంటే ఎవరు పెడతలేదా?
అయినట్టేనా మటన్?
ఇక మటన్ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా.
ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చాలు చాలు, అంతే. మటన్ కూర రెడీ.
రెడీ.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్.